I love you రా. కమాన్ దా రెచ్చిపోదాం.
పదా వెళ్ళు. Thanks రా గుండు.
ఏయ్,
ఏయ్ ఏంటిది
నా కొత్త బండికి గాలి తీస్తావు బే?
ఈ కొత్త బండి? మరి ఆ అమ్మాయి? దాదా, ఈ గాడి మీ బాడీకి చెందిన విషయం నాకు తెలియదు.
ఇప్పుడు ఎరికైందా?
తెలిసింది.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. Hi,
Hi, how are you?
fine, thank you. ఏం నడుచుకుంటూ వెళ్తున్నారు? మీ మోపెట్లో గాలిపోయిందా?
ఏ బండి గురించి మాట్లాడుతున్నారు?
అదేనండి, బ్లూ కలర్ టీవీఎస్ నిమ్మకాయలు కట్టి మన ఇంటి బయట ఉంది.
నాది కాదండి.
మీది కదా? అయ్య బాబాయ్, వాడు అయిపోయాడు.
వాడైపోవడం ఏంటి?
అదే అదే మన ఆఫీస్కి టైం అయిపోయింది అంటున్నాను. మన ఆఫీస్కి వెళ్ళిపోతే ఓ పని అయిపోతుంది కదండి.
అయ్యో టైం అయిపోయింది, వస్తానండి, బాయ్.
మీరు ఆఫీస్కే కదా, నేను ఆఫీస్కి కదా, డ్రాప్ చేస్తాను.
అవును, మీకెందుకండి ప్రాబ్లం?
నో ప్రాబ్లం అండి.
It's okay, I'll go.
అయ్యో కాదండి, మీరు కూడా ఆఫీస్కే కదా అని డ్రాప్ చేస్తా అంటున్నానండి. అది కూడా మీకు అభ్యంతరం లేకపోతే.
Okay okay.
Very good అండి. ఒక నిమిషం అండి, క్లీనింగ్ ఇచ్చేస్తానండి.
అయ్యో పర్వాలేదండి.
పర్లేదండి, రండి కూర్చోండి.
కొట్టుబే.
కొడతనాగా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్టే. రేయ్, నువ్వు త్వరగా ప్రొసీడ్ అయిపో. నీ మామ కూతురు మనసులో రిజిస్టర్ అయిపో. అమ్మో, నువ్వు త్వరగా ప్రొసీడ్ అయిపోతే ఇంకెవరిని లైన్లో పెట్టేస్తాడు. Come on, proceed. Hi, good morning.
Hi, morning, how are you?
Fine, thank you. ఒక్క నిమిషం అలా స్టడీగా ఉండండి. మిమ్మల్ని చూస్తుంటే ఒక మహాకవి రాసిన గొప్ప కవిత్వం గుర్తొస్తుందండి.
ఏంటది?
ప్రియా, నీ అందాన్ని వర్ణిద్దామంటే చూడ్డానికి నా నాలుకకి కళ్ళు లేవు. పోనీ కళ్ళతో చూసి వర్ణిద్దామా అంటే కళ్ళకి నాలుక లేదు. ఏమండి, మిమ్మల్ని పొగడ్డానికి కాదండి, పోయిటరీ గుర్తొచ్చి చెప్పాను అంతే.
మీ కాంప్లిమెంట్కి thanks అండి. ఏమండి, అయినా అందం కన్నా తెలివితేటలు శాశ్వతం అండి, అవి మీ దగ్గరున్నాయి.
అమ్మయ్య, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజిస్టర్ అయినట్టున్నాను.
అవునండి, మీ ఫ్రెండ్ రవి ఎక్కడండి? మూడు రోజుల నుంచి కనపడడం లేదు.
అదేనండి నాకు అర్థం కావట్లేదు, ఏమైపోయాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో. అంతా గాలి మహత్యం అండి.
కొట్టు బే కొట్టు, మస్తు బండ్లు వెయిటింగ్ లో ఉన్నాయి, జల్దీ కొట్టు బే.
ఏహే ఒరేయ్ పాపం రా, ఏదో తెలియక నీ మోపెట్లో గాలి తీస్తే ఆటోలకి మోటార్ సైకిల్కే కాకుండా ఇప్పుడు కారు కూడా గాలి కొట్టిస్తావు బే.
ఏయ్, నీకు ప్రమోషన్ వచ్చింది బే, కొట్టు బే కొట్టు.
ఇదో గొప్ప ప్రమోషను. పంపు కొట్టేది నేను, జేబులు నింపుకునే నువ్వురా గుండు.
ఏయ్, కొట్టు బే కొట్టు.
ఏమండే, ఆ రోజు నుంచి ఆ ముప్పై రూపాయలు రూపాయి ఏమైందో తెలియక కొట్టు మూసేసి పిచ్చోళ్ళ తిరుగుతున్నాను. ఆ రూపాయి ఏమైందనే?
ఒరేయ్ ఇది అన్యాయం రా. రూపాయికి రెండు చక్రాల చెప్పులు గాలి కొట్టించి వాడు నా ప్రాణాలు తీస్తుంటే నీకు ఆ రూపాయి గురించి చెప్పాలి?
ఏయ్, కొట్టు బే కొట్టు.
కొడతాను బే, కొట్టక సస్తానా?
వస్తున్నా వస్తున్నా. ఎవరు? ఏంటి సార్, ఏంటండి?
ఈ చెత్త నీదేనా?
అవును మాదే.
ఎందుకు రోడ్డు మీద పడేశావు?
చెత్త రోడ్డు మీద పడిపోతే ఇంట్లో పెట్టుకుంటారండి.
నీలాంటి చెత్త వెధవ ఇంట్లో ఉన్నప్పుడు చెత్త ఇంట్లో పెట్టుకోవడం తప్పు కాదు.
మరి అంత లోక్ చేసి మాట్లాడకండి సార్. నేను చెత్త వదవనా? అవును, మా చెత్త మా ఇష్టం, మా ఇష్టం వచ్చిన పారేసుకుంటాం.
హలో, ఇది నా ఊరు, నా దేశం.
అవును,
నా ఊరు శుభ్రంగా ఉండాలి. చెత్త కుండిలో వేయకుండా రోడ్ల మీద వేయడం వల్ల ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది సార్?
ఇది రంగారెడ్డి జిల్లా కింద వస్తుందని హైదరాబాద్ వాళ్ళు, కాదు ఇది హైదరాబాద్ కిందే వస్తుందని రంగారెడ్డి జిల్లా వాళ్ళు అనుకుని ఎవరు చెత్తను తీయరు. చెత్త పెరిగిపోతుంది, కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన చెత్తల్లోకి తెల్ల ఎలుకలు వస్తాయి.
తెల్ల ఎలుకలా?
తెల్ల ఎలుకలు రావడం వల్ల కలరా వస్తుంది. కలరా ఫస్ట్ నిన్ను సోకుతుంది. నీకు కలరా సోకుంది కాబట్టి నీ భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది.
సార్
అంతే. రోజుకి డెబ్బై మూడు విరోచనాలు, అరవై ఆరు వాంతులు. నీ కాళ్ళు పీక్కుపోతాయి, నీ నాలుక ఎండిపోతుంది. ఈ ఊళ్ళో ఉన్న అందరూ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. చివరికి డాక్టర్లు కూడా ఈ ఊరికి రావడానికి భయపడతారు. నువ్వు దిక్కులేని వాడివై స్పృహ తప్పి పడిపోతావు.
అయ్యో,
అంతే, రాబందులు వస్తాయి. నువ్వు బ్రతికుండగానే నిన్ను పీక్కు తింటాయి.
మధ్యలో రాబోతులు ఎందుకులే సార్?
కలరా వచ్చిన బాడీలంటే రాబందులకి జిలేబీ లాంటివి. అవి నీ బాడీని పీక్కు తింటాయి.
తలకాయ వదిలేసి వెళ్ళిపోతాయా సార్?
కాదు, తలని ప్రేమతో తన పిల్లల కోసం తీసుకెళ్తే అక్కడ పిల్లలు నీ తలని పొడిచి పొడిచి తింటాయి.
ఓహో సార్, మీకు దండం పెడతాను సార్. ఏ నుంచి మా ఇంట్లో చెత్తే కాదు సార్, మా వీధిలో వాళ్ళ చెత్త కూడా నా చేతులతోనే తీసుకెళ్లి డస్ట్ బిన్ లో పడేస్తాను సార్. నా కలర్ రాదు కదా సార్.
ఏ ఊరినైనా అనేది నా చెత్త తెచ్చి నా మొహాన్ని కొట్టి నా కలర్ వస్తుందని భయపెట్టి చంపుతావా? ఈ చెత్త తీసుకుపోయి శుభ్రంగా బీరువాలో పెట్టుకుంటాను నాయన.
Me.
See, I can't explain this to you. Please leave me.
Excuse me, please.
Please leave me alone, please.
Hello Malathi garu, ఏమైనా ప్రాబ్లమా?
Hi మనా, ఈ ఫారినర్ ఎవరో గంట నుంచి పాలు ఎలా పెరుగవుతుందని తలకాయ తినేస్తున్నాడు. రాత్రి పాలు తోడు పెడితే పొద్దునకి పెరుగవుతుందని ఎలా చెప్పినా అర్థం కావడం లేదు.
ఇంతే కదా, నేను వన్ మినిట్ లో సాల్వ్ చేస్తాను, మీరు పక్కకి రండి. మీరు రండి, నేను సాల్వ్ చేస్తాగా.
గంట నుంచి నేను చెప్పలేకపోయాను, మీరు వన్ మినిట్ లో సాల్వ్ చేస్తారా? జాగ్రత్త, తలకాయ తినేస్తాడు.
No problem, very simple. Milk, sleep, night,
Milk, sleep, night.
morning tight.
Morning tight. So simple, madam. Milk, sleep, night. Morning tight. Card. Thank you,
yeah yeah
Okay, bye bye.
thank you.
చూసారా,
super బండి.
బాబోయ్, ఫిఫ్టీ పర్సెంట్ రిజిస్టర్ అయిపోయినట్టున్నాను.
ఇలాంటి ఐడియాలు మీకు ఎలా వస్తాయండి?
అదేంటోనండి, ఫ్రెండ్స్ అంటే కూడా అదే అంటారు. ఫ్రెండ్స్ అంటే గుర్తొచ్చింది, మా రవి నాన్న చూసారండి మీరు?
లేదండి.
అదేంటోనండి, పదిహేను రోజుల నుంచి ఏమైపోయాడో కూడా కనిపించట్లేదు. పాపం వాళ్ళ నాన్నగారు ఎంత బెంగ పెట్టుకున్నారు వాడి గురించి.
అలాగా.
ఒరే ఇది అన్యాయం రా. ఈ ఒక్క ప్రాణి చేత ఇంత పెద్ద పెద్ద టైర్లో గాలి కొట్టిస్తున్నావు. ఈ పాప ఊరినే పోదురా, ఇంకెప్పుడు నాకు విముక్తి?
నో విముక్తి. నాకు క్యాష్ వచ్చింది, నీకు పని దొరికింది. ఇది కంటిన్యూ అవుతుంది.
ఏమండే మీకు పని దొరికింది సరే, కానీ నేను షాప్ మూసేసుకుని తిరుగుతున్నాను. ఆ ముప్పై రూపాయలు రూపాయి ఏమైందో చెప్పి కాస్త పుణ్యం కట్టుకోండి.
ఆ రూపాయి ఏమైందో నీకు తెలియాలి, పట్టుకో చెప్తాను.
ఆ.
ఏయ్,
ఓ
ఆ.
ఎవడు వేయడు, నువ్వు కొట్టు.
ఏంట్రా కొట్టేది, నేను వెళ్ళిపోతా.
టైరా,
ఏట్రా ఆగేది, ఏట్రా టైరో టైరో? నేను ఇంకా ఇక్కడ ఉంటే నా చేత ఇంకెన్ని టైర్లో గాలి కొట్టిస్తావో. నేను వెళ్ళిపోతా, నేను పారిపోతా.
ఇగో ఏమండే ఆ రూపాయి అయ్య బాబోయ్!
ఏయ్,
ఆ!
నిన్ను వదలను బే.
హలో మామ్స్, నీ ఆస్తంతా రెడీ చేసుకుని నాకు ఇవ్వడానికి.
Good morning everybody.
Good morning sir. Good morning sir.
Good morning, good morning, good
Good morning sir. Good morning sir. Good morning
నమస్తే sir.
morning, good morning, good
sir. Good morning sir.
నమస్తే.
morning. Well, ఆ file number twenty three.
Good morning sir.
Oh, good morning, good morning.
Good morning sir.
I think I have to talk to you all. నేను రోజుకి ఇరవై సార్లు లోపల వెళ్తాను, ఇరవై సార్లు బయటకు వస్తాను. నేను కనపడిన ప్రతిసారి మీరు లేచి నిలబడుతున్నారు. అంటే నలభై సార్లు లేచి నిలబడుతున్నారు. ఒక్కసారి లేచి నిలబడడానికి ఫిఫ్టీన్ సెకండ్స్ వేస్ట్ అవుతుంది. సో నలభై సార్లు అంటే six hundred seconds, that is ten minutes. ఒక రోజుకి పది నిమిషాలు వేస్ట్ చేస్తున్నారంటే నెలకి ముప్పై రోజులకి.
సారీ సార్, నెలకి వర్కింగ్ డేస్ ఇరవై ఆరే సార్.
Thank you for your information. So రోజుకి పది నిమిషాలంటే ఇరవై ఆరు రోజులకి four hours twenty minutes, that is fifty two hours per year. ప్రతి ఒక్క స్టాఫ్ సంవత్సరానికి ఫిఫ్టీ టూ అవర్స్ వేస్ట్ చేస్తున్నారంటే మొత్తం స్టాఫ్ కలిసి ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో ఆలోచించండి.
సార్, ఇక్కడ ఇంకో వేస్ట్ కూడా ఉంది సార్.
What is that?
మీరు ఇలా రోజుకు ఐదు నిమిషాల చొప్పున క్లాస్ తీసుకుంటుంటే నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత టైం వేస్ట్ అవుతుందో ఒకసారి ఆలోచించండి sir.
General manager,
Yes sir.
వీడికి డబల్ ఇంక్రిమెంట్ ఇవ్వండి. వీడు నా క్లాస్ పీకాడు. సో ఇంకొకసారి నిలబెడితే క్లాస్ పీకను, ఉద్యోగాన్ని తీసేస్తాను. ఎందుకు రావు? నువ్వు లోపలికి రా, నీకు ప్రైవేట్ క్లాస్ పీకాలి.
ఓరిని ఎంత అడిగినా చెప్పేంట్రా, ఏమైపోయారు ఎంతకాలం?
ఏం చెప్పమంటావురా, అదొక సుదీర్ఘ గాలి గాథ. ఒళ్ళంతా హోనం అయిపోయిందిరా మనం. అదంతా ఎందుకు గానీ నీ ప్రేమ సంగతి చెప్పు. ఆ అమ్మాయి మనసు నిండా నువ్వు నిండిపోయావురా, ఇంకెందుకు ఆలస్యం? I love you చెప్పొచ్చు కదరా.
చెప్తానే కదరా ఇక్కడికి వచ్చింది. రేయ్, మాలతి వస్తున్నా, నువ్వు సైడ్ అయిపో, సైడ్ అయిపో.
ఓకేరా, all the best.
Okay okay.
Hello hello, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఎక్కడికో వెళ్ళిపోయాను.
ఎక్కడికో వెళ్ళిపోయే పని అయితే మరి నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు?
మన ఇద్దరం కలిసి బఠానీలు అమ్ముకుందామని.
ఏంటి?
లేతే ఏంటండి, మిమ్మల్ని కలుసుకుందామని, తర్వాత మాట్లాడదామని.
అబో,
సార్ తల్లోంచి ఆ పొగలేంటి సార్? తల్లో బీడి ముఖ్యమైన పెట్టుకున్నారా?
బీడీలోంచి కాదు నాయనా, బాడీలోంచి వస్తున్న ఈ పొగలు. చైర్మన్ గారు బుర్ర హీట్ ఎక్కేలా క్లాస్ పీకారు. చల్లగాలికి ఐడియాలు వస్తాయని ఇలా వచ్చా.
నేనేదో లవ్ సీన్ పెట్టుకుందాం అంటే వీడేంటి ఇక్కడ ఈ సీన్ పెట్టాడు, వీడిని అర్జెంట్గా పంపించేయాలి.
అబ్బో,
సార్ ఇంతకీ మిమ్మల్ని చైర్మన్ గారు ఎందుకు తిట్టారు సార్?
ఈ కాఫీ పౌడర్ కి సేల్స్ లేదు.
ఓకే,
వెంటనే సేల్స్ పెరగకపోతే క్లర్క్ గా రివర్ట్ చేస్తానన్నారు.
వెరీ గుడ్.
సేల్స్ ఎలా పెంచాలో తెలియక చస్తున్నాను బాబు.
అంతే కదా మీ ప్రాబ్లము, నేను సాల్వ్ చేసే కంచి మీరు వెళ్ళిపోతారా?
నువ్వు సాల్వ్ చేస్తావా?
Yes, very simple sir.
ఎలా?
ఈ కవరు కాకుండా ఓన్లీ లోపల ఉన్న కాఫీ పౌడర్ ఖరీదు మటుకి ఎంత?
డెబ్బై రూపాయలు.
ఈ కవరు మనం ఈ రెండు కలిపి ఎంత అమ్ముతున్నాం సార్?
ప్రింటింగ్తో కలిపి పదిహేను రూపాయలు. వంద రూపాయలు.
డెబ్బై రూపాయల కాఫీ పౌడర్ని వంద రూపాయలకి అమ్మితే ఎవడు కొంటాడండి?
అంటే
అంటే కాదండి, ఈ కవర్ బదులు ఆర్డినరీ పేపర్ కవర్లో ప్యాక్ చేసి అమ్మండి. ఇట్రావయ్యా.
ఎంత గొప్ప ఐడియా వేసావు బాబు. అంటే నేను క్లర్క్గా కూడా పనికి రాకుండా చేసి ఇవమ్ముకోమనా?
అది కాదు సార్,
లేకపోతే ఏంటయ్యా, ఇంత అట్రాక్టివ్ కవర్ వేస్తేనే ఎవడు కొంటలేదు మొర్రో అంటే ఆర్డినరీ కవర్ వేస్తే ఎవడు కొంటాడు చెప్పు దీన్ని?
They you are. ఈ కవర్కు బదులు ఆర్డినరీ పేపర్ కవర్లో మన కాఫీ పౌడర్ ప్యాక్ చేసి ఈ స్టీల్ డబ్బాలో పెట్టి అమ్ముదాం.
ఈ స్టీల్ డబ్బానా?
ఈ స్టీల్ డబ్బా అంటే ఈ స్టీల్ డబ్బా కాదు సార్, ఇటువంటి స్టీల్ డబ్బా. ఈ కవర్కి ఎంతైతే ఖర్చు అవుతుందో ఈ స్టీల్ డబ్బా కూడా అంతే ఖర్చు అవుతుంది. అందరిది మిడిల్ క్లాస్ మెంటాలిటీ కదండి. కాఫీ పౌడర్ తో పాటు స్టీల్ డబ్బా కూడా ఫ్రీగా వచ్చింది అనుకుంటారు. ఇంట్లో మొగుడు ఒంటి మీద బట్టలేసి స్టీల్ గిన్నెలు కొనుక్కునే మన లేడీస్ మన కాఫీ పౌడర్ని ఎగబడి కొంటారు.
సూపర్ సార్ చైర్మన్ గారు, మన కాఫీ పౌడర్ సేల్స్ పెరిగే అద్భుతమైన ఐడియా వేశా. వస్తున్నా.
You genius.